హలో, ఈ వీడియోలో వచ్చేసి కట్ శారీస్ చూపిస్తున్నానండి. చెప్పాను కదా, మార్నింగ్ వచ్చేసి ఫుల్ శారీస్ వీడియో వస్తుంది అండ్ ఈవినింగ్ వచ్చేసి కట్ శారీస్ వీడియో వస్తుందండి. ఇప్పటి నుంచి డైలీ 2 వీడియోస్ అనేటివి వస్తాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి కట్ శారీస్, ఇది వచ్చేసి మంచి జార్జెట్ క్వాలిటీ శారీస్ అనమాట, మంచి క్వాలిటీ అండి. అండ్ దీని మీద thread with zero sequence weaving అయితే వస్తుంది. వీవింగ్ మీన్స్ థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది అనమాట. నేను మీకు క్లోజ్లో కూడా చూపిస్తాను one by one. And sari total sari చూసుకున్నట్లయితే మనకి షిబోరి డిజైన్ శారీ అండి, మంచి క్వాలిటీ జార్జెట్ అనమాట. చూడండి, మీకు క్లోజ్లో కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి జీరో సీక్వెన్స్తో థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారండి, మీకు కనిపిస్తుంది. అండ్ డ్రెస్సెస్కి అయితే ఎక్సలెంట్ ఉంటాయి ఇవి. మనకి ప్రిల్స్ డ్రెస్సెస్ వస్తున్నాయి కదా ఈ మధ్య, మంచి ట్రెండ్లో ఉన్నాయన్నమాట ఆ డ్రెస్సెస్. ఏంటంటే ఇవి మల్టీపర్పస్ యూజ్ అయ్యే విధంగా నేను కట్ శారీస్ అనేటివి షేర్ చేస్తూ ఉంటాను అనమాట. అందులోనే ఇది ఒక డిజైన్ అండి, shibori design with zero sequence work, thread work అనమాట. చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుందండి. ఇవన్నీ కట్ శారీస్ ఈ వీడియోలో చూపించేవి. మళ్ళీ మీరు ఫుల్ శారీస్ అనుకోవద్దు, కట్ శారీస్ టోటల్ అంతా ఇలానే వస్తుందండి. నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఒక బిట్ వచ్చేసి లెంత్ వచ్చేసి టోటల్ లెంత్ వచ్చేసి 6, 6.5 అట్లా వస్తుందండి. పక్కా 6 మీటర్స్ అనే తీసుకోండి మీరు, 6.5 అయితే అనుకోవద్దు. వన్ బిట్ వచ్చేసి 3 మీటర్, వన్ బిట్ వచ్చేసి 3.5, లేదు వన్ బిట్ వచ్చేసి 3 మీటర్, ఇంకొక బిట్ వచ్చేసి 3 మీటర్, అట్లా 6 కానీ 6.5 కానీ వస్తుంది అనమాట. ఇది ఒక బిట్ అండ్ ఆల్సో ఇది ఒక బిట్ అండి. 2 బిట్స్ వస్తాయి, ఇలా 2 బిట్స్ వస్తాయండి. మీరు జాయింట్ చేయించుకోవాల్సి ఉంటుంది శారీ పర్పస్ అయితే. జాయింట్ చేయించుకుంటే సింగిల్ జాయింట్ వస్తుంది, కంపల్సరీ ప్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి జాయింట్. మీకు బయట చిరాగ్గా కనిపించడం అట్లా ఏమి ఉండదు అనమాట, కంపల్సరీ ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ డ్రెస్సెస్కి అయితే యాజ్ యూజువల్ మీరు వాళ్ళ కటింగ్లోనే వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా మీరు ఎలాంటి మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అండ్ డ్రెస్సెస్కి కానీ చెప్పాను కదా, మల్టీపర్పస్ యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్, the best fabric అని చెప్తాను. ప్రైస్ కొంచెం ఎక్స్పెన్సివే, ఎందుకంటే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలోనే మీకు మెన్షన్ చేస్తున్నాను, క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందని. పిండి కొద్ద రొట్టె, అట్లానే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఇదనమాట, మంచి మస్టర్డ్ ఎల్లో అండి. ఎల్లో అయితే ఒకలాగా ఉండే కలర్ అయితే కాదు, ఇది మంచి మస్టర్డ్ ఎల్లో. అసలు మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇందులో ఓన్లీ 6 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ 6 కూడా వేస్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసి మంచి పాచి గ్రీన్ అండి. ఫస్ట్ ఎల్లో చూపించాను కదా, మస్టర్డ్ ఎల్లో, పాచి green, purple, Krishna blue or peacock blue అని కూడా చెప్తారు.
అండ్ మంచి ఇది మరూన్ పింక్ మిక్సింగ్లో ఉందండి. నేను కలర్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ పింక్ మిక్సింగ్లో ఉందన్నమాట. మంచి మెరూన్ కలర్, చాలా బాగుంటుంది. పింక్ ఏం కాదండి, సారీ, మెరూన్ కలర్. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. కలర్స్ అన్నీ ఇలా పెట్టేస్తున్నాను, మీరు క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. Mustard yellow, peacock blue or Krishna blue, పాచి గ్రీన్, పర్పుల్, మరూన్, డార్క్ గ్రీన్. ఈ 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. అండ్ ప్రైస్, సారీ ప్రైస్ చెప్పలేదు కదా, జస్ట్ 350 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఇవి వచ్చేసి క్వాలిటీ జార్జెట్ అండి, మంచి క్వాలిటీతో ఉన్న జార్జెట్ శారీస్ అనమాట, కట్ శారీస్. ఇవి ఫుల్ శారీస్ తీసుకోవాలంటే కనుక 950, 1000 ఆ రేంజ్లో ఉన్నాయి కట్ శారీస్ కాబట్టి మీకు ఇంత తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోవచ్చు. ఇంకొక వెరైటీ చూపిస్తాను, శాంపిల్కి తెప్పించాను డోలా శారీస్లో, అవి కూడా చూపిస్తాను. అవి నచ్చితే అవి కూడా బుక్ చేసుకోవచ్చు. సేమ్ అది కూడా 350 రూపీస్ అండి శారీ. 6.5 to 7 metre వరకు వస్తుంది. 6 మీటర్సే అనుకోండి మీరైతే. బ్లౌజ్ కూడా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ బ్లౌజే చూపిస్తున్నాను చూడండి. ఇవైతే మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్, that colour కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. చూసారా, ఈ డిజైన్ అయితే మంచి ట్రెండింగ్లో మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి శారీస్. బట్ ఏంటంటే 750, 800 ఉన్నాయండి క్వాలిటీ శారీస్ అయితే కనుక ఫుల్ శారీస్లో. ఇవి కట్ శారీస్ కాబట్టి 350 రూపీస్కి వచ్చేస్తుంది. జస్ట్ ఒక సింగిల్ జాయింటే పడుతుందండి, అంతకు మించి ఏం లేదనమాట. చూస్తే ఫుల్ శారీసే అనుకుంటారు. శారీ ఓవరాల్ చూపిస్తాను. ఇది వచ్చేసి 2 పీస్ శారీస్ అనమాట. మళ్ళీ చెప్తున్నాను, కట్ శారీస్ ఇవి. శాంపిల్కి ఒక 2 పీస్ మాత్రమే తెప్పించాను. కావాలనుకున్న వాళ్ళకి నేను ప్రొవైడ్ చేయగలుగుతాను అనమాట. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మీరు చక్కగా శారీకి యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ డ్రెస్సెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ శారీస్. అండ్ లాంగ్ డ్రెస్సెస్ కూడా బాగా ప్రిఫర్ చేస్తున్నారు ఈ డిజైన్తో. డోలా శారీస్ అంటే మీకు తెలియంది ఏమీ లేదు, అసలు పిచ్చ పిచ్చగా వాడుతున్నారు. సో కాబట్టి నేనేంటంటే శాంపిల్కి ఒక 2 శారీస్ మాత్రమే తెప్పించాను. అండ్ పళ్ళు చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మనకి విడిగానే ఇచ్చారు. అండ్ ఇది ఒక బిట్ వస్తుంది 2.5 మీటర్ అట్లా, అండ్ 3 మీటర్ 3 to 3.5 అట్లా ఇది ఒక బిట్ వస్తుంది. అండ్ టోటల్ లెంత్ వచ్చేసి 630 to 6.5 metre అయితే పక్కా చెప్తానండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 2 శారీస్ మాత్రమే తెప్పించాను. ఇది ఒక శారీ అండ్ ఇది ఒక శారీ. జస్ట్ 350 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఓకేనా? మళ్ళీ రేపటి వీడియోలో అయితే ఫుల్ శారీస్తో నేను మీ ముందుంటాను. అంతవరకు బాయ్.